నేనే మార్గమును, నేనే గమ్యమును అని క్రైస్తవ ప్రార్థనా మందిరాల గోడల మీద వ్రాసి ఉండడం మనం చూస్తూ ఉంటాం. అలాగే అవతార్ మెహెర్ బాబా కూడా ఇదే విషయాన్ని చెప్పారు. నేనే మార్గాన్ని, నేనే గమ్యాన్ని. దీని అర్థం ఏమిటో ఈ రోజు విశ్లేషణ చేసుకుందాం. ఉదాహరణకి ఒక వ్యక్తి మా ఫామ్ హౌస్ లో ఒక ఉత్సవం పెట్టాను రండి అని అడిగాడు అనుకోండి. వెంటనే మనం ఏమడుగుతాం? ఏమండి, మీ ఫామ్ హౌస్ కి కారు వచ్చేందుకు రోడ్డు ఉందా, మార్గం ఉందా అని అడుగుతాం. అంటే కారు గాని బస్సు గాని ప్రయాణించాలంటే ముందుగా వేసినటువంటి ఒక మార్గం ఉండాలి. అలాగే రైలు బండి నడవాలి అంటే ముందుగా వేసినటువంటి రైల్వే ట్రాక్ ఉండాలి. కానీ అదే బుల్డోజరు ఒక ప్రదేశానికి చేరుకోవాలనుకోండి, దానికోసం ముందుగా వేసినటువంటి రోడ్డు అవసరం లేదు. అంతే కదా, మనందరూ చూస్తూ ఉంటాం కదా, ఓ పొలాల్లోకి వెళ్లాలన్నా ఒక కాలువ తవ్వాలన్నా బుల్డోజర్కు మార్గం అక్కర్లే. పైగా అది నడిచినటువంటి ఆ మార్గమే ఇతరులు ప్రయాణించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అది దాని అర్థము. అంటే అవతార పురుషుడు ఆయన అప్పటికే సిద్ధంగా ఉన్న మార్గాలను వాడుకోడు, ఆ మార్గాల వెంట ప్రయాణించడు. తాను ఆ సమయానికి ఏది అవసరమని నిర్ణయించుకుంటాడో అదే ఇతరులకు కూడా మార్గం అయిపోతుంది. అంతే కదా, ఒకసారి బుల్డోజర్ లోతుగా ఉన్నటువంటి పొలాల్లోకి, లోపల ఉన్న పొలాల్లోకి వెళ్ళింది అనుకోండి, ఇక అందరూ కూడా ఆ మార్గాన్ని వాడుకోవచ్చు. ఎందుకని? అది దిబ్బలను చదును చేసేస్తుంది, గుంటలను పూర్తి చేస్తుంది, మార్గాన్ని తయారు చేసేస్తుంది. అందుచేత అవతార పురుషుడు లేక అవతార పురుషుణ్ణి అనుసరించేవారు అప్పటికే ప్రపంచములో స్థిరంగా ఉన్నటువంటి మార్గాలను అనుసరించవలసిన పని లేదు. అవతార పురుషుడు ఇప్పుడు సూచించినటువంటి మార్గమే అనుసరణీయమవుతుంది వారందరికీ. అవతార్ మెహెర్ బాబాకి జై.